గత కొన్ని రోజులుగా ఎటువైపు వస్తుందో అర్థం కాకుండా బంగాళాఖాతంలో ఉన్న క్యాంట్ తుఫాను ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వైపు దూసుకొస్తోంది. పశ్చిమ బెంగాల్, ఒడిశా వైపు వెళ్తుందనుకున్న ఈ తుఫాను దిశ మార్చుకుంది. ఈ నెల 27కి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలోకి ప్రవేశించనుందని సమాచారం. మంగళవారం రాత్రికి ఈ తుఫాను ఒడిశాలోని గోపాల్పూర్కి 650 కిలోమీటర్లు, విశాఖపట్నానికి తూర్పు ఆగ్నేయంగా 770 కిలోమీటర్లు, మచిలీపట్నానికి 1000 కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమైంది. ప్రస్తుతం నెమ్మదిగా కదులుతున్న ఈ తుఫాను ఈ రోజు బలపడే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం భావిస్తోంది. దీని ప్రభావం 27వ తేదీ నుండి ఉంటుందని, 28, 29 తేదీల్లో రాష్ట్రంలో అనేక చోట్ల మోస్తారు నుండి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ పేర్కొంది. ఈ సమయంలో తీరం వెంబడి గంటకు 45 నుండి 55 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయి. చేపల వేటకు వెళ్లొద్దని ఇప్పటికే మత్స్యకారులకు హెచ్చరికలు జారీ చేశారు.